Shadnagar ప్రజలందరికీ నమస్తే. దేశం మొత్తం ఇప్పుడు ఓట్ పే చర్చ నడుస్తున్నది. అంటే ఎప్పుడైతే rahul gandhi ఒక సంచలనమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టి ఈ దేశంలో బోగస్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఓట్ల తొలగింపు చేస్తున్నారు, ఒకరి ఇంటి ఒకే ఇంటి పేరు మీద నలభై ఓట్లు యాభై ఓట్లు ఉన్నాయని చెప్పి rahul gandhi ఈ ఇటీవలి కాలంలో పెట్టినటువంటి ఒక ప్రెస్ మీట్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అదే ఇష్యూకి సంబంధించి గత కొన్ని రోజుల క్రితము షాద్నగర్ ఎమ్మెల్యే కాస్లాబాద్ శంకరయ్య గారు కూడా సేమ్ ప్రెస్ మీట్ ఓట్ల చోరీ మీద మాట్లాడారు. ఆయన బోగస్ ఓట్ల గురించి షాద్నగర్ నియోజకవర్గంలోనూ ఉన్నాయి, వాటిని తొలగించాలనే విషయం ఆయన చెప్పారు. అంతేకాదు ఆయన సొంతూరు పక్కనున్న మొదలగూడెంలోనూ బోగస్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, వాటిని కూడా తొలగించాలన్నట్టు ఆ పర్టికులర్గా ఆ ఊరు పేరు ఆయన మెన్షన్ చేశారు. ఎప్పుడైతే rahul gandhi ఇష్యూ చెప్పిండో, ఎప్పుడైతే శంకర్ గారు ఈ విషయం చెప్పిరో, వీళ్ళకంటే ముందు ఎనిమిది నెలల ముందే నేను ఈ విషయం చెప్పిన. షాద్నగర్లో బోగస్ ఓట్లు ఎక్కువైనాయి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఓట్లు ఉన్నాయి, వాటి వాళ్ళే ఇప్పుడు షాద్నగర్ రాజకీయాన్ని శాసిస్తున్నారు, ఆ ఓట్లను ముందు తొలగించాలి, ఆ బోగస్ ఓట్లను తొలగించాలి అని చెప్పి నేను మన ఛానల్లో ఒక పెన్ కౌంటర్ రూపంలో ఒక వీడియో చేసిన. అప్పుడు చాలామంది దాన్ని పట్టించుకోలేదు. కానీ సరిగ్గా ఎనిమిది నెలల తర్వాత సీన్ కట్ చేస్తే rahul gandhi అదే విషయం మాట్లాడిండు, ఎమ్మెల్యే శంకర్ గారు అదే విషయం మాట్లాడారు. సో మీకు ఇప్పుడు కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తా, వీలైతే ఆ వీడియో చూడండి. ఈ దేశంలో వన్ మ్యాన్ వన్ ఓట్ అనేది రావాలనేది విపక్షాలు కోరుతున్నాయి. అదేవిధంగా దానికి నేను కూడా మద్దతు చెప్తున్నా. ఎందుకంటే ఒక వ్యక్తికి ఒక ఓటు మాత్రమే వేయాలి, అప్పుడే ప్రజాస్వామ్యం పరిరక్షించిన వాళ్ళం అవుతాం. కానీ ఎనిమిది నెలల కింద నేను ఈ విషయం చెప్పినప్పుడు చాలా మంది చూసి వదిలేసారు, దానికి వ్యూయర్షిప్ కూడా చాలా తక్కువ వచ్చింది. అంటే ఒక మంచి విషయం చెప్పినప్పుడు, ఎవడు చెప్పని విషయం చెప్పినప్పుడు, ఎవడు టచ్ చేయని ఒక కోణాన్ని టచ్ చేసినప్పుడు జాగ్రత్తగా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం షాద్నగర్ ప్రజలు చేస్తారని నేను అనుకున్నా. కానీ చాలా మంది ఎవరు చేయలేదు, చాలా తక్కువ వ్యూస్ దానికి వచ్చినాయి. దీనివల్ల ఎప్పుడు ఎంతసేపు వాట్సాప్లలో గ్రూపులలో వచ్చే అడగోలు వార్తలు చదువుడు, పనికిరాని విషయాలు, చెత్త విషయాలు చదువుతారు. కానీ ఏదైతే పనికొచ్చే విషయం ఉంటుందో, ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో మీరు దాన్ని ఆదరిస్తేనే ఇట్లాంటి సబ్జెక్టులు బయటకు వస్తాయి. వాళ్ళు ఇప్పుడు చెప్తే నేను ఎనిమిది నెలల కిందనే చెప్పిన. సో ఇప్పటికైనా మన ఛానల్ విషయంలో సీరియస్గా ఉండండి, కంటెంట్ ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూస్తూ ఉండండి. అప్పుడే మనకు మిగతా కంటెంట్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఎంత చేసినా మీరు ఆదరించకపోయినప్పుడు ఆ కంటెంట్ చేసి దానికి ఫలితం లేదు కదా. ఇప్పుడు rahul gandhi, ఎమ్మెల్యే శంకరయ్య గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు ఓ బోగస్ ఓట్ల గురించి. నేను అది ఎనిమిది నెలల కిందనే చెప్పిన, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, ముందు ఈ బోగస్ ఓట్ల మీద దృష్టి పెట్టండి, వీటిని తొలగిస్తే తప్ప షాద్నగర్ రాజకీయం బాగుపడదు అని చెప్పి. సో ఇప్పటికైనా మీ లోపల మార్పు వస్తుందని నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కంటెంట్ చూడండి, ఎవరు ఏం చేస్తున్నారు అనేది.